హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇందులో ఈ వీడియోతో పాటు మీకు చిన్న చిన్న టిప్స్ కూడా నేను షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో పూజా రూమ్ cleaning అనేది చేస్తున్నాను. ఇది amavasya అయిన తర్వాత పూజా రూమ్ cleaning అండి. అలాగే ఇల్లు కూడా cleaning మొత్తం అన్నీ cleaning చేసింది వీడియో షేర్ చేస్తూ ఒక మంచి విషయాన్ని మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఊరి నుంచి వచ్చిన తర్వాత మేము పూజ రూమ్ని మొత్తం కూడా ఆల్మోస్ట్ పటాలతో సహా అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇలాగా పెట్టుకున్నానండి. అయితే క్లీన్ చేసేటప్పుడు విగ్రహాలు పూజ సామాన్లు కొద్దిగా జిడ్డు పట్టినట్టు అయిపోయి, అంటే 3 మంత్స్ పైన అయిపోయింది కదా, అందువల్ల చాలా కొద్దిగా డాగీలు అనేది పడిపోయి, అయితే దీన్ని పీతాంబరితో క్లీన్ చేయడం వల్ల అన్నీ కూడా ఆల్మోస్ట్ బాగా తెల్లగానే వచ్చేసాయండి. అయితే ఆ వీడియో క్లిప్ అనేది కొద్దిగా మిస్ అయ్యింది. అలాగే పూజా రూమ్ని క్లీన్ చేసేటప్పుడు కొద్దిగా పసుపు కల్లుప్పుని వేసి క్లీన్ చేయడం వల్ల అక్కడంతా కూడా పరిశుభ్రత అవుతుందని చెప్తుంటారు కదా, అందువల్ల ఇలాగ కొద్దిగా 2-3 సార్లు ఇలా క్లీన్ చేసుకొని ఈ విధంగా అన్నది పటాలకి బొట్లాడి పెట్టి బాగా తుడుచుకొని క్లీన్ చేసి పెట్టానండి. అయితే పూజ రూమ్ని మనం నెలకి ఒక్కసారైనా, లేకపోతే మనకి నెలసరి అయిన తర్వాత అయినా, amavasya అయిన తర్వాత అయినా ఇలా పూజ రూమ్ని క్లీన్ చేస్తూ ఉంటారు. లేకపోతే కొంతమంది వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. నేనైతే నాకు డేట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అనేది ఇలా పూజ రూమ్ అనేది నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా క్లీన్ చేసుకొని పటాలన్నిటిని కూడా శుభ్రంగా తుడిచి గంధం బొట్లు అనేది పెట్టేసి ఇలా అనేది పూజ చేసుకుంటూ ఉంటాను. అలాగే పూజ రూమ్ క్లీనింగ్తో పాటు మనకి ఇల్లు cleaning కూడా అంతే ఇంపార్టెంట్ కదా. ఇంట్లో పట్లు అనేది మనం వారానికి ఒక్కసారైనా దులుపుతూ ఉండాలి, ఇల్లు క్లీన్ చేస్తూ ఉండాలి. అప్పుడే ఇంట్లో ఏ నెగిటివ్ లేనట్టు ప్రశాంతత వాతావరణం అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. కాబట్టి వారానికి ఒకసారి మనం పట్లు దులుపుకోవడం అనేది మటుకు చేయాలండి. అది బుధవారం పూట, శనివారం పూట అయితే చాలా మంచిది. మిగతా వారాల్లో చేయకపోవడం మంచిదని కూడా అంటుంటారు కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వినాయకుడు శ్వేత గణపతి అంటారండి. ఆ గణపతికి నేను ఇలా పసుపుతోటి గంధం పసుపు మొత్తం అంతా కూడా పసుపు రాసి గంధం బొట్లని పెడుతున్నాను. దీనికి సింధూరం కూడా రాస్తూ ఉంటారు చాలామంది. అయితే నాకు ఈ సింధూరం లేదని చెప్పేసి ఇలా పసుపు అన్నది మొత్తం రాసి ఇలా పెట్టాను. అన్ని విగ్రహాలకు కూడా ఇలా చందనంతో కుంకుమతో అలంకరించిన తర్వాత యథా ప్లేస్లో అనేది ఇలా పెట్టానండి. మా పూజ రూమ్ ఇలా ఉంటుంది. అయితే ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేసుకోవడానికి నేను వీలుగా అనేది ఇలా చేయించుకున్నాను. ఈ 3 మెట్లులాగా ఉంటుంది కదా, ఈ మెట్లులాగా ఇలా చేయించుకున్నానండి. అయితే ఎక్స్ట్రా విగ్రహాలు అనేది ఎప్పటి నుంచో ఉన్న విగ్రహాలని అవి పడేయలేక ఎక్కడ పెట్టేయలేక ఇలా పైన అనేది ఒక పీటలా ఏర్పాటు చేసి ఆ పైన అలా ఉంచి అక్కడ ఒక దీపం అనేది పెడుతూ ఉంటానండి. ఇదండి మొత్తం అంతా cleaning అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం క్లీన్ చేసిన తర్వాత తప్పనిసరిగా ఆ పూజ గదిలో ఒక్క దీపమైనా వెలిగించాలని అంటారు. మాకు పూజ గదికి ఎక్కువ ప్లేస్ అని ఉండదు, చిన్న కబోర్డ్లా ఉంటుందండి. ఆ కబోర్డ్లో ఇలాగ అనేది నేను అలంకరించుకున్నాను. అయితే మనం దేవుడి పటాలు అన్నీ కూడా సర్దిన తర్వాత పూజ గదిలోని ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదటండి. అన్నీ సర్దిన తర్వాత ఒక్క దీపమైనా వెలిగించాలట. అక్కడ ధూపం అనేది ఖచ్చితంగా వేయాలటండి. మరి దేవతలందరూ కూడా ఆహ్వానింపబడతారు కదా, అందుకోసమని ఈ విధంగా సాయంత్రం సంధ్యాదీపం అనేది ఈ విధంగా పెట్టుకున్నాను. ఇల్లంతా కూడా ధూపం వేసి ఇల్లంతా కూడా చూపించానండి. ఆ రోజే మొత్తం ఇల్లు క్లీనింగ్తో సహా మొత్తం అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకే రోజు అనేది క్లీన్ చేశాను. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలంటే ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండాలి కదా. పూజ గదితో పాటు ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంటేనే కదా అక్కడ ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకు మొత్తం అంతా cleaning అయిన తర్వాత మనం కొంతసేపు అలుపు తీరాలంటే ఖచ్చితంగా టీ తాగాలి కదండి. టీ కూడా కొంచెం కూర్చొని టీ తాగిన తర్వాత మళ్ళీ స్నానం అటు అన్నీ చేసి సాయంత్రం మళ్ళీ గౌరీదేవిని అంతా కూడా శుభ్రం చేసుకొని ఇలా రోలు రోకలికి కూడా పసుపు రాసి బొట్లు అనేది పెట్టానండి. మనం ఇంట్లో గౌరీదేవికి రోలు రోకలికి అనేది తప్పనిసరిగా దీపం పెట్టకపోయినా కూడా నిత్యం పసుపు కుంకాలను పెట్టినా కూడా మంచిదండి. మనం వాడుతూ వాడటం పూర్తయిన తర్వాత మళ్ళీ ఈ విధిగా మనం శుభ్రం చేసి పెట్టుకోవడం అనేది చాలా మంచిది. ఏ ఇంట్లో రోలు రోకలు అలాగే చెనకాలు ఇవన్నీ ఉంటాయో అక్కడ చాలా మంచిదటండి. అక్కడ గౌరీదేవి అంటే శక్తి స్వరూపాలన్నీ కూడా మన ఇంట్లో నిలిచి ఉన్నట్టు ఆ లక్ష్మీ కటాక్షం కూడా మనకు కలుగుతుందండి. అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఇది వంటగదిలో మనం ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఉండి అనేది మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుందండి. అంటే చాలా రోజులు అయిపోయింది కదా, ఆ ఉండికి కూడా ఇలా పసుపు రాసి బొట్టు అనేది పెట్టుకున్నానండి. అలాగే మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంటి ముందున ఇలా కడుక్కొని ఇలా ముగ్గు అనేది పెట్టుకొని అంతా కూడా ధూపం అనేది వేసుకున్నానండి. అయితే amavasya రోజు నేను చేసిన చిన్న పరిహారాన్ని కూడా చూపిస్తాను. చెప్పాను కదండి, amavasya రోజు ఒక చిన్న షార్ట్ అయితే పెట్టాను, ఇంటి ముందు కలబంద మొక్క కడితే చాలా మంచిదని. ఆ రోజే ఇది కూడా చేశానండి. ఈ వీడియో అయితే పెట్టలేదు. మన ఇంట్లో ఏదైనా నెగిటివ్గా ఉన్నది అనిపించింది అనుకోండి, అలాంటి సమయంలోని ఇలాగ ఒకసారి చేసి చూడండి. మనం ఏదైనా గాజు పాత్ర తీసుకొని దాని నిండా నీళ్ళని తీసుకొని దాంట్లో కొద్దిగా కల్లుప్పుని వేసి దాంట్లో కొన్ని లవంగాలు అలాగే దాల్చిన చెక్క ఉంటుంది కదండి, ఆ చెక్కను ఒక నిమ్మకాయని అయినా నిమ్మకాయ కట్ చేసి చెక్క ఒక ముక్కనైనా వేయొచ్చండి. అయితే నేను ఒక నిమ్మకాయని ఇలా వేసి ఒక ఏదైనా ఒక మూలని కానీ ఎక్కడైనా మీకు ఎదురుగా కనిపించేలా కానీ పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టి ఒక రోజు ఉంచిన తర్వాత కానీ లేకపోతే 2 రోజులకు ఒకసారి అయినా ఇలా వాటర్ మార్చవచ్చు. అయితే ఇలా నేను పెట్టానండి. పెట్టి నెక్స్ట్ డేకి వాటర్ అంతా కూడా చాలా బ్లాక్గా మారిపోయి నిమ్మకాయ అనేది నల్లగా అయిపోయిందండి. అంటే నాకు అక్కడ అనిపించింది, ఆల్రెడీ ఇంట్లో మనం చాలా రోజులు ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు ఇల్లు ఎప్పుడు కూడా నెగిటివ్గా అనేది మారిపోతుంది కదా. అందుకే వచ్చిన వెంటనే ఈ పరిహారం చేయాలనిపించింది. అందులో amavasya అంటే కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇలా చేశానండి. నెక్స్ట్ ఇలా జరిగింది. నిజంగా అనిపించింది కల్లుప్పు ఎంత మంచి పరిహారం అని. ఇదా ఒకసారి చేసి చూడండి, మీకు తెలుస్తుంది. అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసింది. మనం మెయిన్ డోర్ కూడా శుభ్రం చేసి ఇలాగా స్వస్తిక్ అనేది వేసి ఆ రోజే ఇలా గంధంతో పసుపు కలిపి స్వస్తిక్ అనేది కూడా వేసానండి. ఏమైనా మన ఇంట్లో నెగిటివ్ అనిపిస్తున్నా, లేదా ఎంత వెలుతురుని మనం లైట్లు వేసి ఎంత వెలుతురు చేస్తున్నా కూడా ఇల్లు చీకటిగా అనిపిస్తున్నా అక్కడ ఖచ్చితంగా ఏదో నెగిటివ్ ఉన్నట్లే అండి. ఆ నెగిటివ్ ఉన్నప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం, ఇంట్లో ఎక్కువగా ధూపం వేయడం చేస్తుంటే చాలా మంచిది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.